పోలవరం నిర్వాసితులకి వాళ్ళు ఉంటున్న ఊరు నుంచి తరిమేసి కొత్తగా కాలనీలు కట్టారు. ఇప్పుడు మనం ఉంటుంది మూలపేట కాలనీ, R&R package కింద కట్టిన కాలనీ. ఇది 5 సంవత్సరాల క్రితం ఈ ట్యాప్ కట్టారు. కానీ ట్యాప్ కిందతో పాటు నీళ్ళ ట్యాంక్ కూడా కట్టారు. కానీ ఆ నీళ్లు తాగడానికి పనికిరావు అని అది కట్టిన అధికారులే చెప్పారు. ఈ నీళ్ళు తాగితే అనారోగ్యం వస్తుంది, ఈ వాటర్ తాగొద్దు అని. అక్కడి నుంచి మమ్మల్ని తరిమేశారు. కానీ నీరుకి ఇప్పటి వరకు ప్రత్యామ్నాయం చూపించలేదు. ఇప్పుడు మాకు తాగునీరు లేదు, వాడుకునే నీరు లేదు. ఇప్పుడు తాగునీరు లేకుండా, వాడుకునే నీరు లేకుండా మేము ఎట్లా బతకాలి అనేది ఈరోజు ప్రభుత్వ అధికారులు చెప్పాలి. వాటర్ని, మంచినీరు తాగడానికి నీళ్ళు కావాలంటే 2.5 కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కొక్కరికి ఒక్క బాటిల్, 20 లీటర్ల బాటిల్ తెచ్చుకోవడానికి 100 రూపాయలు ఖర్చు అవుతుంది. అసలే మాకు ఈ కాలనీలో పని లేదు, రోడ్డు సౌకర్యం లేదు, తినడానికే తిండే చాలా కష్టంగా ఉంది. కనీసం గవర్నమెంట్ ఇచ్చిన రేషన్ కూడా కావాలంటే దానికి 13 కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకోవాలి, దానికి 100 రూపాయలు ఖర్చు పెట్టాలి. అంటే మాకు ఖర్చే తప్ప పని లేదు. కనీసం మంచినీళ్ళు తాగి బతకదామన్నా కూడా ఇది మంచినీళ్ళు కూడా సౌకర్యం లేదు.